ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం. మనం ప్రశ్నోత్తరిలో ఉండాం. ప్రశ్నోత్తరిలో ఇరవై నాలుగో శ్లోకం. ఉపస్థితే ప్రాణహరే కృతాం తే కిమాసు కార్యం సుధియా ప్రయత్నాత్. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ప్రాణము పోతా ఉంది, ప్రాణం పోతా ఉంది. ప్రాణం పోతా ఉండే సమయంలో నాకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు తెలిసినటువంటి వాడు ఏమి చెయ్యాలి? ఎప్పుడు? ప్రాణం పోయేటప్పుడు. స్వామి మాకు ప్రాణం పోయేది ఎప్పుడు, మాకు ఎట్లా తెలుస్తుందా అంటే తెలుస్తుంది. ఏం తెలుస్తుంది? ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడో పోతామని కాదు, ఇప్పుడే పోతా ఉన్నాను. గాలి విడిచిపెట్టినానంటే పోయింది. ఏమంటే చనిపోయినోడు అంటే మళ్ళా గాలి రాలేదనే కదా అర్థం, మళ్ళీ గాలి తీసుకోలేదనే కదా అర్థం. అంటే వాడికి పోయింది, మళ్ళీ రాలా. మనకు పోయింది, వచ్చింది, మళ్ళీ తీసుకునింది అవునా? అంటే పోయింది. దాన్ని ఉపనిషత్తు ఏం చెప్తుందంటే, బుద్ధిమంతుడు ఈ నిశ్వాస, ఉచ్ఛ్వాస అంటే తీసుకునుట, నిశ్వాస అంటే విడిచిపెట్టుట, ఈ నిశ్వాసే మరణం అని చెప్తా ఉంది.
నిశ్వాసయే మరణం. కాబట్టి ఈ నిశ్వాస ఎప్పుడైతే పోతా ఉందో అప్పుడు నేను చనిపోతున్నట్లు లెక్క. ఇట్లా చనిపోతున్నప్పుడు ఎట్లుండల్లా అంటే దానికి చెప్తున్నాడు, వాక్కాయ చిత్తైః సుఖదం యమఘ్నం మురారి పాదాంబుజ చింతనం చ. ఇప్పుడు మనం ఇప్పుడు ఓంకారం చెప్పినాం కదా, ఓంకారం చెప్పినప్పుడు మీరు సైలెంట్ సైలెంట్గా ఉండాలి. సైలెంట్ అనేటువంటిది వస్తుంది, వచ్చి తీరుతుంది. ఆ సైలెంట్ మీకు తెలియాల. ఏమండి, సైలెంట్గా ఉంటారు, ఆ సైలెంట్ తెలియల్లా. అంటే సైలెంట్గా ఉండడం అని అంటే ఏం తెలియట్లేదు, ఏమీ తెలియడం లేదని తెలియల్లా, అప్పుడు తెలియల్లా. ఎప్పుడు? ఓంకారంలో కాదు, సైలెంట్గా ఉన్నప్పుడు. సైలెంట్గా ఉన్నప్పుడు సైలెంట్గా ఉన్నాను అనేది చెప్పేది కాదు, తనంతట తనకే తెలుస్తుంది. తనంతటికి తెలిసేది అక్కడ, ఆడ చెప్పేది కాదు. అమ్మాయ సైలెంట్గా ఉంది, అది తెలుస్తూ ఉంటుంది. అర్థమైందా? ఆ సైలెంట్గా ఉండుట అది తెలుస్తుంది. ఆ తెలియుట ఉంది చూడండి, అప్పుడుందే. అలా ఉంటే అదే మురారి పాదాంబుజ చింతనం. అదే మురారి. మురారినంటే శ్రీకృష్ణుడనో విష్ణువనో నువ్వేమనుకుంటున్నావు చూడు, అదే దానినే ఆ సైలెంట్గా ఉండుట, ఆ సైలెంట్ అనేటువంటి తెలుస్తూ ఉందే, ఆ తెలుసుకునే సామర్థ్యం ఏమిటో ఏదుందో అది మురారి, అది విష్ణువు, అది శ్రీకృష్ణుడు. అప్పుడు నీ శరీరం ఎలా ఉంటుంది? అప్పుడు నీ శరీరం ఎలా ఉంటుంది? వాక్ కాయ చిత్తై సుఖదం. వాక్ కాయం చిత్తం ఎట్లా ఉంటుంది? సుఖంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. నీకు జబ్బు ఉండనిలే, జబ్బు ఉండనేలే, శరీరానికి జబ్బు ఉండినా కూడా ఈ ఓంకారం చెప్పి సైలెంట్ లేకపోతాం చూడండి. ఆ సైలెంట్లో శరీరానికి జబ్బు ఉండేది కూడా తగ్గుతుంది. ఒకటి. రెండోది ఏం తెలుసా? ఆ శరీరానికి జబ్బు ఉండేది కూడా నీకు తెలియదు. రెండు. మూడేమవుతుంది తెలిసిన? అలాగే గనా నువ్వు ఉంటే, అది గనా నువ్వు బాగా అభ్యాసం చేస్తే శరీరం కరెక్ట్ అయిపోతుంది. శరీరం కరెక్ట్ అయిపోతుందంటే ఆ జబ్బు నుంచి జబ్బు పోతుంది, ఆ జబ్బు పోతుంది, జబ్బే పోయింది శరీరానికి సంబంధించి. మళ్ళీ మనస్సు, మనస్సుకు సంబంధించి మనసులో ఉండే చూడండి, మనసులో ఏంటంటూ ఉండాలి లేదా?
ఆశలు
ఏంటేంటో ఉండాయంట, ఏంటేంటో ఉండాయి. అవన్నీ ఏమైపోతుందో తెలుసా? మీరు మీకు ఒకటి చెప్తానండి. మీరు రోడ్డింటి నడిచిపోతున్నారు అనుకోండి, ఎవరు లేరు, మీరే నడిచిపోతున్నారు. మీరు నిర్మలంగా వెళ్ళగలరా?
వెళ్ళలేము. వెళ్ళలేము.
ఏందో ఒక ఆలోచన వస్తుంది, వస్తుందా రాదా? మీరు ఇటు నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు చూసుకోండి కావాలంటే, ఇక్కడి నుంచి మీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఎన్ని ఆలోచనలు వస్తాయో. అంటే అర్థం ఏంటి? ఆ మనస్సులో ఆలోచనలు అన్నీ ఉన్నాయి అని అర్థం. ఇప్పుడు ఈ స్థితిలో ఏమవుతుందంటే ఆలోచనలు లేనప్పుడు శాంతిగా ఉంటుంది. గాఢ నిద్రలో ఏమైనా మీకు మనసు ఇబ్బంది కలుగుతుందా? ఏముండదు. ఇప్పుడు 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 ఈ ఓం చెప్పి సైలెంట్ లేకపోతున్నారుగా, ఈ సైలెంట్లో ఈ సైలెంట్లో ఏ అస్సలు మనస్సుకి ఏమనే మాత్రం ఏమనే మాత్రం ఆలోచనే లేకుండా ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
అప్పుడు మనసులో ఉండేటివన్నీ ఏమైపోయినాయి? అణిగిపోయిండేది కాదు, కాలిపోయినాయి, కాలిపోతాయి. అణిగిపోతే ఏమవుతుంది? మళ్ళీ వస్తుంది. కాలిపోతే కాలిపోతాయి. కాలిపోయిన తర్వాత మళ్ళీ లేచారని అనుకోండి, ఇప్పుడు రోడ్డింటి కూడా పోతున్నారు అనుకోండి, ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మనసులో ఏమైనా వస్తాయి ఆలోచనలు? కాలిపోతే రావు, కాలిపోతే రావు, కాలిపోకపోతే వస్తాయి. నువ్వు సైలెంట్గా ఉన్నప్పుడు మాత్రం ఆనందంగా ఉండగలుగుతావు, కానీ లేచి మళ్ళీ పోతున్నావంటే మళ్ళీ వస్తున్నావంటే అవి కాలిపోలేదు అని అర్థం. కాలిపోలేదు అని అర్థం అని అంటే దానికి రెండు కారణాలు. ఒకటి, నీకు ఇడిచిపెట్టే దానికి ఇష్టం లేదు. రెండు, అందులో కాల్చలేదు, అందులో కాలిపోవాలని నువ్వు అనుకోలేదు. ఎందుకంటే బయట లేచిన తర్వాత ఇవన్నీ చూస్తుంటావు కదా, ఇవన్నీ కావాలి అని నీ మనస్సు అనుకుంటూ ఉంది కాబట్టి నువ్వు కాల్చేదానికి ఇష్టపడలా. చూసుకోండి, కాలిపోయినాను అనుకో, కాలిపోతే నీ మనస్సులోకి రావు, అవి ఉంటాయి అక్కడ. నీ మనస్సులోకి రావు, అవి మాత్రం ఉంటాయి. అప్పుడు ఏమి జరిగితే అట్లా జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం ఇబ్బంది పడం, మనం ఇబ్బంది పడం. ఎవరైనా ఏమన్నా అంటే కూడా ఇబ్బంది పడం. మనస్సు మాత్రం నిశ్చలంగా, నిర్మలంగా, శాంతిగా ఉంటుంది. మనస్సులో ఉండేటివి కాలిపోతాయి, వాసనలన్నీ కాలిపోతాయి. సరేనా? తర్వాత వాక్, నోరు. అప్పుడు ఏం చేస్తా తెలుసా నోరు? ఇప్పుడు మిమ్మల్ని ఒకటి అడుగుతాను. ఇప్పుడు ఓంకారం చెప్పిన తర్వాత మనం ఇక్కడ ధ్యానమో జపం ఏదో కొంచెం చేస్తాం కదా, ధ్యానం చేస్తాం కదా. ధ్యానం చేసిన తర్వాత చెప్తారు కదా మీరు, ప్రార్థనా మంత్రం చెప్తారు కదా, ఓం నమో బ్రహ్మాదిభ్యో అని చెప్తారు కదా. మీ అంతటా మీరు స్లోగా చెప్తున్నారా లేకపోతే స్పీడ్గా చెప్పాలనిపిస్తుందా?
స్పీడ్గా.
స్పీడ్గా చెప్పాలనిపించింది అనంటే నీ మనస్సు కుదరలేదు అని అర్థం. మనసులో ఉండేటివి పోలేదు, ఆ సైలెంట్ నీకు అనుభవం కాలేదు అని అర్థం. నువ్వు అసలు నోరే తెరిచేదానికి ఇష్టపడదు ఆ సైలెంట్లో, ఆ సైలెంట్లో నుంచి బయట రావడానికి ఇష్టపడదు, కండ్లు తెరిచేదానికి కూడా ఇష్టపడదు. అట్లాంటిది ఇప్పుడు తెరుస్తున్నావు. తెరవాలని అనుకుంటే ఇప్పుడు చెప్తుంటావే, ఇప్పుడు చెప్పాలనుకుంటే, ఇప్పుడు పొద్దున్నే నిద్ర లేస్తాం చూడండి, నిద్ర లేచినప్పుడు ఒకసారి అట్లా నీళ్ళుగుతారు చూడండి, ఆ నీళ్ళకి కండ్లు తెరిచేదానికి ఇష్టపడకుండా బలవంతంగా తెరుస్తాం చూడండి. ఉందా అది అనుభవం ఉందా? అలా బలవంతంగా కండ్లు తెరిచినట్లుగా, తెరిచేదానికి ఇష్టపడినట్లుగా ఇప్పుడు కూడా ధ్యానంలో నుంచి కండ్లు తెరిచేదానికి ఇష్టపడ్డు. ఇప్పుడు కండ్ల గురించి మాట్లాడ్డల్లా, నోరు గురించి మాట్లాడుతున్నాం. కండ్లు అలాగే మూసుకో అంటాడు. అప్పుడు నోటితో చెప్పేదానికి ఇష్టపడ్డు. కానీ చెప్పితే ఆ సైలెంట్గా ఉన్నాడు కదా, ఆ సైలెంట్లో ఉండే తెలివి ఉందే, ఆ తెలివిని గురించి చెప్తాడు. ఆ తెలివిని గురించే ఇప్పుడు ఇక్కడ ప్రార్థన. ఓం నమో బ్రహ్మాదిభ్యో అని చెప్పిన ఆ తెలివిని గురించి చెప్పడమే. ఓం శంకారూపేణ మచ్చిత్తం అని చెప్పిన శంకరాచార్య స్వాముల వారి యొక్క సంబంధించిన ప్రార్థన చేసిన ఆ తెలివిని గురించే. శంకరాచార్య స్వాముల వారు ఆ తెలివియే. తర్వాత అమ్మవారిని గురించి ప్రార్థన, అంతకుముందు మహా మహర్షి సద్గురు మలయాళ స్వాముల వారి గురించి ప్రార్థన, మలయాళ స్వాముల వారు కూడా అదే ఆ తెలివియే. అంటే ఇప్పుడు తెలివి రూపంగానే గురువు గారు ఉన్నారు, శంకరాచార్య స్వాముల వారు ఉన్నారు, మహర్షి సద్గురు మలయాళ స్వాముల వారు ఉన్నారు, ఇప్పుడు అమ్మవారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అని అన్నప్పుడు కూడా ఆ తెలివే. భావనోపనిషత్ అని ఒక ఉపనిషత్తు ఉంది, అందులో అమ్మవారిని గురించి చెప్పినటువంటిది శ్రీచక్రం, శ్రీచక్రంలో బిందువు, వీటన్నింటినీ బాగా వర్ణిస్తారు. అందులో అది నేను బాగా బాగా మామూలుగా ఉన్నింది, ఇప్పుడు దాన్ని విడిచిపెట్టేసినాం కాబట్టి అది గుర్తు రావట్లా. ఇది సదానందఘన పరిపూర్ణ స్వాత్మైక్య రూపా దేవతా లలిత. లలితామాత ఏమండి? లలిత లలితాదేవే కదా అన్ని రూపాలు అమ్మవారివి. సదానందఘన, సదా ఆనందఘన అంటే సదా ఆనందం. ఆనందం అనేది ఏమైపోయింది ఇప్పుడు? ఘనము. ఘనం అంటే పెట్టిలాగా అయిపోయింది. అంటే ఇంకా ఆనందం అనేటువంటిది ఇప్పుడు నీళ్లున్నాయి, నీళ్లు గడ్డ కట్టేసినాయి. యో ఏం మనిషి ఏమన్నా మళ్ళా నాకు నిద్ర రాలేదు నిద్ర రాలేదంటావే.
ఇప్పుడు మూడు గంటలుగా లేచినాం స్వామి. ఇప్పుడు ఇప్పుడు నాలుగు నాలుగున్నరకు లేచి మూడు గంటలకు లేచి దేవుడు వచ్చేసాడు లేపేసాయి.
నీళ్లు ఫ్రిడ్జ్లో పెట్టినాం, ఏమైపోతాయి? గడ్డగట్టేస్తుంది. ఇప్పుడు ఆనందం అనేది ఉంది చూడు, ఆనందం అనేటువంటిది నిలిచిపోయినావు, ఆనందంగా నిలిచిపోయినావు. నీళ్లు గడ్డకట్టేసినట్లుగా ఆనందం అనేది నిలిచిపోయింది. ఇప్పుడు ఆనందం అనేది నిలిచిపోయింది, దాన్ని కదిలిస్తే కూడా కదలట్లే. సదానంద ఘన పరిపూర్ణ ఎట్లుంది? పరిపూర్ణం అంటే ఇంక దాంట్లో ఇంక దాంట్లో మునిగిపోయినాం. అదెవరంటే స్వాత్మైక్య, అదే ఆత్మస్వరూపం. స్వాత్మైక్య రూప, స్వాత్మైక్యంగా అంటే ఆత్మరూపమే ఆనంద రూపంగా ఉంది. సదానందైక ఘన పరిపూర్ణ స్వాత్మైక్య రూప దేవత ఆనందంగా ప్రకటింపబడిపోతుంది, తేజోవంతంగా ఆనందంగా ఉంది. అదే లలిత, అదే లలితామాత. ఉపనిషత్ చెప్పింది. మీరు ముందర పెట్టుకొని విగ్రహాలు పెట్టుకొని చేసుకుని నాకు అవసరం లేదు అవంతా. అర్థమైందా? ఇప్పుడు లలితామాత ఎక్కడుంది? ఆత్మస్వరూపమే లలితామాత. ఇప్పుడు నువ్వు బయట పూజ చేయడమా, ఏడు పూజ చేయడమా అమ్మవారిని? ఇదే అమ్మవారిని పూజ.
భావనోపనిషత్. ఇప్పుడు నోరు, నోటితో మాటలు, కండ్లు తెరిచి మాట్లాడుతున్నారు అనుకోండి, ఎట్లా మాట్లాడతారు? ఎట్లా మాట్లాడతారు తెలుసా? మీ వాసనలు లేవుగా, మనసులో వాసనలు లేవు, మనసులో వాసనలు లేవు కాబట్టి అప్పుడు మాట్లాడితే ఏం మాట్లాడతారు? ఏది ఉందో అది మాట్లాడతారు. ఏది ఉందో తెలిసినా? తెలివి ఉంది, తెలివి మాత్రమే ఉంది. లోపల మనసులో ఏమిటి ఉన్నా ఉంటే ఆ మనసుకు సంబంధించినట్టు పైకి వస్తాయి. మనసులో ఇప్పుడేం లేవు కదా, ఇప్పుడు కేవలం తెలివి మాత్రమే ఉంది. అప్పుడు వాని నోట్లో నుంచి ఏమన్నా మాట్లాడాడు అనుకోండి, ఆ తెలివిని గురించే మాట్లాడతాడు. నువ్వేమన్నా మాట్లాడితే కూడా ఆ తెలివికి సంబంధించే మాట్లాడతాడు. ఇప్పుడు శరీరం ఎట్లా ఉంది? తేలికగా ఉంటుంది. మనస్సు ఎట్లా ఉంటుంది? తేలికగా ఉంటుంది. వాక్ ఎట్లా ఉంటుంది? స్మూత్గా, స్మూత్గా ఆ తత్వాన్నే చెప్తుంది, తత్వాన్నే చెప్తుంది. ఇలా ఉన్నాడు చూడండి, ఇతను ధ్యానములోనే శరీరాన్ని విడిచిపెట్టాల్సిన పనిలా, ధ్యానంలోనే కాదు, మామూలుగా ఉన్నప్పుడు కూడా శరీరాన్ని విడిచిపెట్టినా కూడా అతను ఇప్పుడు ఎలా ఉన్నాడు? అతను ఆనంద స్వరూపంగా ఉన్నాడు. అంటే ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడు ఉంది కదా. ఇప్పుడు ఆత్మస్వరూపంగా ఉన్నాడు అతను. ఇప్పుడు ఆత్మస్వరూపము ప్రకటింపబడుతూ ఉంది అంతే. అతనిలో ఆ మనసులో ఏమీ లేవు. అది మోక్ష స్థితి. నేనైతే చెప్తున్నా నేనైతే చెప్తున్నా ఇది మీకు గన అనుభవం వస్తే, ఎందుకంటే నేను నేను కొంతమంది చెప్పినట్లుగా మీరు ఇట్లాగే ఉండండి అట్లాగే ఉండండి, నేను వాటిని అన్నిటిని నేను చెప్పను. నాకు అది మిమ్మల్ని దాన్ని ఏమంటారు, మిమ్మల్ని ఏదో సాటిస్ఫై చేసి మీరు చేస్తూ ఉండేది బాగా కరెక్ట్గానే ఉందని మీరు అలాగే ఉండండి అని నేను చెప్పను. వేరే వాళ్ళు చెప్పచ్చు, వేరే వాళ్ళు చెప్పచ్చు. మీరు ఏమన్నా ప్రశ్నలు వస్తే కావాలంటే వాటికి నేను సమాధానం చెప్పగలుగుతా, అంతేగాని ఇది ఇది సత్యమైన స్థితి.
ఈ సత్యమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ శరీరము, ఆ మాటలు, ఆ మనస్సు ఉంది చూడండి, ఇదంతా మోక్షమును పొందినవాడు, అతను జీవన్ముక్తుడు. అర్థమైందేమన్నా? సరే, ఓంకారం చెప్దాం ఇప్పుడు. మళ్ళీ ఒక ఐదు సార్లు ఓంకారాన్ని చెప్పి అప్పుడు ఇప్పుడు నాకు మోక్షం ఉందా లేదా అని మీరు అనొద్దండి. మీరు ఓంకారం చెప్తున్నప్పుడు మీ మనస్సులో ఏమీ లేకుండా నిర్మలంగా సైలెంట్గా ఉంటూ ఆ తెలివి రూపంగా మీరు గన నిలిస్తే శరీరము కదలాలని అనిపించడం కానీ, శరీరం ఉండాదని అనిపించడం కానీ లేకుండా ఆ శరీరం దాంతో పని లేదు, అంటే దాని గురించి గుర్తించే పరిస్థితి కూడా లేదు, నోరు మాట్లాడే పరిస్థితి లేదు, నోరు మాట్లాడే పరిస్థితి లేదు, కన్నులు తెరిచి చూడాలనే అనిపించట్లేదు, మనస్సు వేరే దాని గురించి ఏమి చేయాలని అనిపించట్లేదు. అలా అలా రావాలి, అలా రావాలి.
నిదానంగా చేస్తే అది చేసి చేస్తాం సార్.
చేయండి, నిదానంగానే చేయండి. ఎందుకంటే ఇప్పుడే అంటే ఇప్పుడు చెప్పినప్పుడు కూడా మీరు కనీసం ఒక్క నిమిషం ఉంటే ఆ ఒక్క నిమిషం మీరు మోక్షంలో ఉన్నట్లు.
ఎలా అంటే.
అర్థమైందా? ఒక్క నిమిషంలో మీరు అలా ఉంటే ఆ ఒక నిమిషం మీరు మోక్షంలో ఉన్నారు, మోక్ష స్థితిలో ఉన్నారు మీరు. మళ్ళీ మీరు ఏమైపోయినారంటే మనసులో మళ్ళీ వాసనలు అన్నీ వచ్చేసినాయి కాబట్టి మళ్ళీ మీరు మోక్షం నుంచి జారిపోయినారు.
జారిపోవాలి.
అది గుర్తించండి. గుర్తించి మీరు చేయండి. దీన్ని అభ్యాసం చేయాలి. ఇదే అభ్యాసం. దీనికంటే మించిన వేరే అభ్యాసాలు మనం చేసినామనుకోండి, ప్రపంచంలోకి వచ్చి లేనివన్నీ నెత్తినేసుకుంటూ ఉంటే మనసు ఎట్లా నిర్మలమవుతుంది? ఆల్రెడీ మా వాసనలతో నింపుంది. ఇప్పుడు ఇంకా లేనిపోయినవన్నీ ఎత్తేసుకుంటే ఖాళీ అవుతుంది అది.
లేదు, ఇంకా బయలుదేరి
అది ఇంకా అది ఇంకా నిర్ణయం చేసుకోవాల్సింది ఎవరు?
ఎవరికి వాడు.
ఎవరికి వారే. సరే. ఓ ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం.